హలో గైస్, మరొక వీడియోతో మేము ముందుకు వచ్చాను. సో ఫ్రెండ్స్, ఈ రోజు అయితే BGMI ఒక కొత్త EVENT అయితే వచ్చిందనమాట. ఇంతవరకు రాలే, అలాంటి EVENT అయితే వచ్చింది. అండ్ అలాగే ఇంకా కొన్ని ఈవెంట్స్ అండ్ క్రేట్స్ అయితే వచ్చాయన్నమాట, అవి కూడా చూసేద్దాం. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అండ్ అంతేకాదు, వీడియోకి ఒక లైక్ అండ్ షేర్ చేయండి. మీ యొక్క లైక్ అండ్ షేర్ నాకు చాలా మోటివేషన్ ఇస్తుంది మరిన్ని వీడియోస్ చేసేందుకు. సో ఇక లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్దాం. సో ఫ్రెండ్స్, మనకి ఫస్ట్ EVENT వచ్చేసరికి డబల్ లక్కీ ట్రెజర్ అనమాట. సో EVENT అయితే ఈ రోజు అయితే యాడ్ అయిందనమాట. సో ఈ EVENT గురించి మీకు అందరికీ ఆల్రెడీ తెలుసు, మళ్ళీ ఒకసారి షార్ట్ కట్లో చెప్తాను. ఫుల్గా తెలుసుకోవాలనుకుంటే ఫుల్ వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. సో ఫస్ట్ షార్ట్ కట్లో చూద్దాం. ఇక్కడ మీకు సిక్స్ కనబడుతున్నాయి కదా సైడ్లో. సో మీరు స్పిన్ చేసిన ప్రతిసారి ఆ సిక్స్ దాంట్లోకి వెళ్ళి ఏదో ఒకటి వస్తుంది. మీరు ఫైవ్ టైమ్స్ స్పిన్ చేసినా కానీ ఏమి రాకపోతే సిక్స్ సిక్స్త్ ఏదైతే స్పిన్ చేస్తారో అప్పుడు మీకు ఇక్కడ లెఫ్ట్ సైడ్లో కనబడుతున్న ఐటమ్ ఏదో ఒక ఐటమ్ అయితే వస్తుందన్నమాట. సో ఇలా ఉంటుంది. అండ్ ప్రతి స్పిన్కి మీకు యూసీ అనేది ఇంక్రీజ్ అవుతూ ఉంటుందన్నమాట. సో ఇందులో ఉన్న ఐటమ్స్ ఒకసారి చెక్అవుట్ అవుతాయండి, నచ్చితే మాత్రం తప్పకుండా స్పిన్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఈరోజు మనకి సప్లై క్రేట్స్ అయితే రిఫ్రెష్ అయ్యాయన్నమాట. అంటే కొత్త క్రేట్ అయితే వచ్చినట్టే. ఇక్కడ చూసుకున్నట్టయితే ఇందులో ఉన్న ఐటమ్స్ నేను ఆల్రెడీ ఇంతకుముందు చూసినట్టు అనిపిస్తుంది. సో ఈ ఒక్క అవుట్ఫిట్ తప్ప మీకు నిజమేనా అంటే I mean ఈ అవుట్ఫిట్ ఇంతకుముందు చూసారా లేదా అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ మిగతా అన్ని మనకి టైం లిమిటెడ్ అయితే ఉన్నాయన్నమాట సప్లై క్రేట్లో. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ ప్లే అండ్ విన్ సెక్షన్లో మనకి ప్లే లూడో అని చెప్పేసి మనకి ఒక EVENT అయితే యాడ్ చేసారు. అండ్ ఈవెంట్లో మంచి మంచి రివార్డ్స్ అయితే ఉన్నాయి. సో కొన్ని టైం లిమిటెడ్ అండ్ కొన్ని పర్మనెంట్ కూడా అనమాట. సో ఇక్కడ మనకి డైలీ మిషన్స్లో చూసుకున్నట్టయితే స్క్రాప్ అయితే ఇస్తున్నాడు, సప్లైది, క్లాసిక్ది, అండ్ అలాగే ఒక స్పేస్ గిఫ్ట్ అయితే ఇస్తున్నాడు. జస్ట్ మనం గేమ్ ఆడితే చాలు అండ్ ఒక గేమ్ కంప్లీట్ చేస్తే చాలు అండ్ ఒక గేమ్ విన్ అయితే చాలు అనమాట. అండ్ అలాగే ఇంకా వేరే మిషన్స్ కూడా ఉన్నాయి కింద, ఇక్కడ చూసుకోవచ్చు. సో ఇక్కడ చూసుకున్నట్టయితే ఈ మిషన్ చాలా ఈజీ ఉంటాయి. విన్ ఫోర్ మ్యాచెస్ అంట, మనకి ఆర్పీ కార్డ్ అయితే వస్తుంది. And ten matches just complete చేస్తే చాలు మనకి ఈ కార్ స్కిన్ అయితే వస్తుంది అనమాట. సో ఇది వచ్చేసరికి మనకి టైం లిమిటెడ్ ఉంటుంది. అండ్ ఈ జోక్ జోకర్ ఏదైతే మాస్క్ ఉందో అది పర్మనెంట్ అనమాట. అండ్ బగ్గి స్కిన్ వచ్చేసరికి మనకి థర్టీ డేస్ అయితే ఉంటుంది. అండ్ ఈ అవుట్ఫిట్ వచ్చేసరికి మనకి పర్మనెంట్గా అయితే ఉంటుంది అనమాట. అండ్ మిషన్స్ కూడా జస్ట్ మీరు ఇక్కడ చూడండి, ట్వెల్వ్ మ్యాచెస్ విన్ అవ్వడము, ట్వంటీ ఫైవ్ మ్యాచెస్ కంప్లీట్ చేయడము ఇలానే ఉన్నాయన్నమాట. మీరు రెగ్యులర్గా ఆడితే ఆటోమేటిక్గా అయితే అయిపోతుంది. ట్వంటీ సిక్స్ డేస్ అయితే ఇంకా ఈ EVENT అయితే ఉండబోతుంది అనమాట. సో ఒకసారి లూడో కూడా ఆడి మీకు చూపెడతాను. I mean ఇందులో ఒక కొన్ని రెండు కొత్తగా అయితే ఆప్షన్స్ యాడ్ చేశారు ఈ లూడోలో అయితే. అసలు ఈ గేమ్ గే ఏమంటారు లూడో గేమ్ యాడ్ చేస్తారని కూడా అనుకోలేదు BGMIలో. కొంపదీసి మనకి పబ్జీ లాగా పర్మనెంట్గా అయితే దేరుగా చూద్దాం. సో ఈ గేమ్లో కొత్తగా ఏముంది అనేది చూపెడతాను లూడోలో. ఇక్కడ చూడండి, మనకి డైస్ అయితే రెండు ఉన్నాయన్నమాట. సో అది ఎందుకో కూడా చెప్తాను. ఇప్పుడు స్పిన్ చేస్తుండ్రు వేరే వాళ్ళు, ఇప్పుడు నేను స్పిన్ చేస్తాను చూడండి. స్పిన్ చేసిన తర్వాత మనకి రెండు ఆప్షన్స్ ఇచ్చిండు, త్రీ తీసుకుంటావా ఫోర్ తీసుకుంటావా అనేది. సో మన ఇష్టం, ఫోర్ తీసుకోవచ్చు లేకపోతే త్రీ తీసుకోవచ్చు అనమాట. ఇలా డైస్ని అయితే ఇలా యూజ్ చేయొచ్చు. అండ్ అలాగే ఇక్కడ ప్లస్ ఎయిట్ ప్లస్ ఫోర్ ఇట్లా ఉన్నాయిగా, అదేంటిదో కూడా చెప్తాను. సో ఎగ్జాంపుల్ గురించి ఇక్కడ చూడండి, నేను ప్లస్ సిక్స్కి ఒక్క అడుగు ముందే ఉన్నాను. ఇప్పుడు నా డైస్ స్పిన్ చేయగానే ఇక్కడ నాకు రెండు ఆప్షన్స్ వచ్చినాయి. నేను వన్ సెలెక్ట్ చేసుకోగానే ప్లస్ సిక్స్ మీకు పోయింది. అండ్ అక్కడ సిక్స్ ప్లస్ అయ్యి మనకి సిక్స్ స్టెప్స్ ముందరికైతే వెళ్తుంది అనమాట. సేమ్ అలాగే ఎయిట్ దగ్గర ఎయిట్, ఫోర్ దగ్గర ఫోర్ స్టెప్స్ అలా ముందుకు వెళ్తుంది మనకి పడ్డ మెంబర్ కాకుండా ఇంకా కొన్ని స్టెప్స్ ఎక్స్ట్రా అయితే వెళ్తుంది ఇదనమాట. సో ఈ రెండు చేంజెస్ అయితే ఉన్నాయి ఈ లూడోలో. సో గేమ్ ఆడండి, మంచి ఐటమ్స్ అయితే గెలుచుకోండి. అక్కడ ఉన్న అవుట్ఫిట్ పర్మనెంట్గా ఉంది కాబట్టి బెస్ట్ నన్ను అడిగితే ఈ EVENT. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు యాడ్ అయిన ఈవెంట్స్ అయితే BGMIలో. అండ్ అలాగే మ్యాప్లో ఒక కొత్త లొకేషన్ అయితే యాడ్ చేసిరంట, అది రేపు అయితే కవర్ చేద్దాం మనము. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియోలో ఇంతే. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా లైక్ అండ్ షేర్ చేయండి. Thanks for watching. Stay tuned to TeluguloGaming for lag free content.